హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం హెవీగా ఉండే పట్టు సారీ బ్లౌజ్ డిజైన్ని ఏ విధంగా cutting అండ్ స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ క్లిక్ చేసిన వారికి మాత్రమే నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి పట్టు సారీ బ్లౌజ్ డిజైన్ మీద ప్యాచ్ వర్క్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మోడల్ కొంచెం హెవీగానే ఉంటుంది. కొంచెం హెవీ డిజైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ డిజైన్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నెక్ మెజర్మెంట్స్ కోసం అని చెప్పేసి మార్కింగ్ చేసేస్తున్నాను. ఇలా స్క్రీన్లో చూపించిన విధంగా ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ మీద ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ మీద దీన్ని డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. డిజైన్ కొంచెం హెవీ మోడల్లో ఉంటుంది. అలానే మనకి శారీలో డబల్ కలర్ కాంబినేషన్ ఉంటే కనుక ఈ డిజైన్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ తీసుకుని ఇట్లా వన్ సైడ్కి డిజైన్ అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. క్యాన్వాస్ పేపర్ మీద నెక్ డిజైన్ మొత్తం మార్కింగ్ చేయకుండా ఓన్లీ మనకి ప్యాచ్ వర్క్ మాత్రమే డ్రా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసేసి ఈ క్యాన్వాస్ పేపర్ కొంచెం జరిగిపోకుండా ఉండడం కోసం ఇలా పిన్స్ని అయితే అటాచ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుందాం. కొంచెం సింపుల్గా ఉన్న బ్లౌజ్ డిజైన్స్ని ట్రై చేయాలనుకుంటే కనుక మన సెకండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిలో బిగినర్స్ కోసం అని చెప్పేసి కొంచెం సింపుల్గా ఉన్న బ్లౌజ్ డిజైన్స్ని అయితే స్టిచ్చింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్న పీసెస్ అన్నింటినీ కూడా కటింగ్ చేసేసుకుని ఈ మిడిల్లో ఉన్న పీస్ని మాత్రం మనకి స్టిచ్చెస్ కోసం కొంచెం ఎక్స్ట్రాగా అని చెప్పేసి నేను ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా క్యాన్వాస్ పేపర్ని తీసుకున్నాను. ఇప్పుడు నెక్ను మాత్రం కటింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ డిజైన్ వరకు మాత్రం కటింగ్ చేసేసుకుని క్యాన్వాస్ పేపర్ని కటింగ్ చేయకుండా డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ క్లాత్ వచ్చేసి పట్టు క్లాత్ కదా, అందు గురించి అని చెప్పేసి లైనింగ్ క్లాత్కి క్యాన్వాస్ పేపర్ని స్టిచ్చింగ్ చేసేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే మనం క్యాన్వాస్ పేపర్ మీద డిజైన్ని డ్రా చేసి స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఇది పట్టు క్లాత్ కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేను డైరెక్ట్గా క్యాన్వాస్ పేపర్ మీద స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని క్యాన్వాస్ పేపర్ని స్క్రీన్లో చూపించిన విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న నెక్ మిడిల్లో ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దీన్ని కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది.
ఈ బ్యాక్ నెక్ డిజైన్కి సంబంధించిన స్లీవ్ డిజైన్ కూడా అప్లోడ్ చేస్తాను. దానికి సంబంధించి వీడియో చూడాలనుకుంటే కనుక ఛానల్ ప్లేలిస్ట్ని చెక్ చేసుకుంటే కనుక మన ఛానల్లో పాపులర్గా స్టిచ్చింగ్ చేసిన blouse డిజైన్స్ అన్నింటికీ కూడా స్లీవ్ డిజైన్స్ని అయితే స్టిచ్చింగ్ చేశాను. ప్లేలిస్ట్లోనికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు వీటికి సంబంధించిన స్లీవ్ డిజైన్ కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. నెక్ చుట్టూ చిన్నగా కటింగ్ చేసేసుకుని క్లాత్ ఫ్రీగా మూవ్ అవడం కోసం అని చెప్పేసి ఈ విధంగా కటింగ్ చేసుకుని నెక్ చుట్టూ కూడా స్టిచ్చెస్ వేసేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా నెక్ చుట్టూ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా స్టిచ్చెస్ వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదైతే ఉందో దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. మనకి డిజైన్ కోసం పెద్ద ఎక్కువ క్లాత్ అయితే అవసరం అవ్వదు, ఒక పావు మీటర్ ఉంటే సరిపోతుంది ఫ్రంట్ పార్ట్కి. అలాగే మొత్తం blouse కంప్లీట్ అవడానికి ఎక్స్ట్రాగా ఒక పావు మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి పింక్ కలర్ క్లాత్ని అయితే ఒక పావు మీటర్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలాగో 1 మీటర్ ఉంటుంది కదా. డాట్స్ కూడా వేసేసిన తర్వాత నెక్ డిజైన్లో ప్యాచ్ కోసం అని చెప్పేసి ఫస్ట్ లైనింగ్ క్లాత్ని అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకునే పీసెస్ ఏవైతే ఉన్నాయో ప్యాచెస్ అన్నింటినీ కూడా ఇక్కడ నేనైతే పింక్ కలర్ క్లాత్ తీసుకున్నాను డిజైన్ కోసం. ఈ క్లాత్ని ఇలా ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుని చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్తో పైపింగ్ చేసేస్తున్నాను అనమాట. క్రాస్గా కటింగ్ చేసిన క్లాత్ ఒక 1 ఇంచు వెడల్పులో ఉన్న క్రాస్గా కటింగ్ చేసిన క్లాత్ తీసుకుని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా పైపింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. చుట్టూ పైపింగ్ చేసేసిన తర్వాత క్లాత్ని స్క్రీన్లో చూపించిన విధంగా వీలైనంత సన్నగా ఫోల్డింగ్ చేసి స్టిచెస్ వేసుకోవాలి. ఇలా కంప్లీట్గా అన్ని ప్యాచెస్ని కూడా స్టిచ్చింగ్ చేసేసుకుని క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. డిజైన్ కొంచెం హెవీగా కనిపిస్తుంది కానీ ఈజీగానే స్టిచ్చింగ్ చేయగలుగుతారు. అలానే ఇక్కడ పైపింగ్ చేసే దగ్గర మనకి డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. అందుకే వీలైనంత సన్నగా పైపింగ్ చేయడానికి ట్రై చేయాలి. ఇక్కడైతే అన్నిటికీ కూడా పైపింగ్ చేసేస్తాను. అలాగే డ్రాప్ షేప్కి కూడా ఈ విధంగా పైపింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్ డిజైన్కి సంబంధించి కాస్ట్ ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు కదా, దానికి సంబంధించిన వీడియోలు కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీరు ఛానల్ ప్లేలిస్ట్లోనికి వెళ్ళి చెక్ చేసుకుంటే కనుక మీకు థంబ్నెయిల్ మీదే కాస్ట్ మెన్షన్ చేసి ఉంటుంది. కాస్ట్ మెన్షన్ చేస్తున్న వీడియోస్ అయితే క్లియర్గా కనిపిస్తాయి. వాటిని చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు నెక్ డిజైన్ కోసం అని చెప్పేసి క్రాస్గా కటింగ్ చేసిన 1.5 ఇంచ్ వెడల్పున్న క్లాత్ని తీసుకుని ఈ విధంగా ఒక పావు ఇంచ్ వరకు స్టిచెస్ వేసేసుకుని దీన్ని ఇప్పుడు అవతల వైపుకి ఫోల్డింగ్ చేసి ఒకసారి ఐరన్ చేసేసుకోవాల్సి ఉంటుంది. మనకి నెక్ చుట్టూ నార్మల్గా పైపింగ్ చేస్తాం కదా, పైపింగ్ సైడ్కి ఈ క్రాస్ పీస్ని స్టిచ్చింగ్ చేస్తే మనకి స్టిచ్చింగ్ ఇంకా లుక్ అనేది ఇంకొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను నెక్ చుట్టూ కూడా పైపింగ్ చేసేస్తున్నాను. నెక్ చుట్టూ పైపింగ్ చేసేటప్పుడు ఈ క్రాస్ పీస్ని వన్ సైడ్ అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ఇక్కడ వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసేసి ఇంకొక సైడ్ పైపింగ్ చేస్తున్నాను. పైపింగ్ చేసేటప్పుడు పైపింగ్ మొత్తం ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా వీలైనంత సన్నగా పైపింగ్ చేయడానికి ట్రై చేయాలి. ఎవరికైనా మన ఛానల్ నోటిఫికేషన్స్ రాకపోతే కనుక ఒకసారి మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి తిరిగి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ని ఆల్లో ఉంచితే మాత్రమే మీకు ఛానల్కి సంబంధించిన వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తాయి. అలా సింపుల్గా ఉన్న బ్లౌజ్ డిజైన్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే కనుక మన సెకండ్ ఛానల్ని ఫాలో చేస్తే మీరు సింపుల్గా ఉన్న బ్లౌజ్ డిజైన్స్ని ఈజీగా ఏ విధంగా cutting and stitching చేసుకోవాలో మన సెకండ్ ఛానల్లో డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్న ఈ క్రాస్ పీస్ ఏదైతే ఉందో దీన్ని నెక్ మిడిల్లో ప్యాచ్ కోసం అని చెప్పేసి ఇలా 2 టైమ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డిజైన్ కోసం నేను ఎక్కడ కూడా లేస్ని అయితే స్టిచ్చింగ్ చేయట్లేదు. ఒకవేళ మీరు లేస్ యూజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ పింక్ కలర్ క్లాత్ సైడే లేస్ని స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసి పెట్టుకున్న ఈ ప్యాచ్ని ఇప్పుడు నెక్ మిడిల్లో ఉంచేసి స్టిచ్చింగ్ చేసుకుందాం. అలాగే ఆల్రెడీ పైపింగ్ కోసం అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్న క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని స్క్రీన్లో చూపించిన విధంగా నెక్కి అలాగే షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ ఉంచేసి ఈ విధంగా 2 సైడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి నెక్ చుట్టూ ప్లెయిన్గా వదిలేకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను అనమాట నేను. ఇలా 2 సైడ్స్ కూడా కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ ప్యాచెస్ అన్నింటినీ కూడా ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. డిజైన్ అయితే కొంచెం హెవీగా కనిపిస్తుంది, కానీ ఎవరైనా సరే స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. పట్టు సారీ బ్లౌజ్ డిజైన్స్ని స్టిచ్చింగ్ చేసి చూపించండి అని చెప్పేసి అడుగుతున్నారు కదా, అందు గురించి అని చెప్పేసి వీడియోని అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అప్లోడ్ చేయడానికి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని అయితే క్లిక్ చేయండి.
ఇక్కడ వచ్చేసి నడుం దగ్గర కూడా పైపింగ్ వేసేసాను. ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నామో ప్యాచెస్ వాటిలో స్క్రీన్లో చూపించిన విధంగా నార్మల్ థ్రెడ్ తోటి ఒక 5 టైమ్స్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేస్తే మనకి డిజైన్లో వస్తుంది. దీనికోసం ప్రత్యేకించి ఏ థ్రెడ్ యూజ్ చేయలేదు నేను. డైరెక్ట్గా మనం blouse స్టిచ్చింగ్ చేసే థ్రెడ్ ఏదైతే ఉంటుందో ఆ థ్రెడ్ని యూజ్ చేశాను. ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసుకున్న ప్యాచెస్ అన్నింటిలో కూడా ఈ విధంగానే థ్రెడ్ తోటి డిజైన్ అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కంప్లీట్గా ప్యాచ్ మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ మనకి డోరీ థ్రెడ్ కోసం అని చెప్పేసి ఇక్కడ క్రాస్గా కటింగ్ చేసిన మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కటింగ్ చేసుకుని ఈ పీసెస్ అన్నింటినీ కూడా షోల్డర్ దగ్గర ఒక 3 ఇంచెస్ అయితే మనకి డోరీ థ్రెడ్ స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఇలా 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని 2 సైడ్స్ కూడా ఇలా ఒక్కొక్క పీస్ని ఒక పావించి గ్యాప్ ఉంచేసి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. కంప్లీట్గా అన్ని పీసెస్ని కూడా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా దీనికైతే హ్యాంగింగ్స్ని అయితే స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఇలా కంప్లీట్గా 2 సైడ్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్స్ కోసం అని చెప్పేసి 4 ఇంచెస్ పొడవు వెడల్పున్న క్లాత్ని తీసుకుని దీని విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు డిజైన్ కోసం అని చెప్పేసి ఒక 1 ఇంచెస్ టైట్గా కటింగ్ చేసిన క్లాత్ ఇది పింక్ కలర్ క్లాత్ని స్క్రీన్లో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కొంచెం సింపుల్గానే హ్యాంగింగ్స్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎవరికైనా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.